తిరుమల పరకామణి చోరీ కేసులో ప్రధాన సాక్షిగా ఉన్న గుంతకల్లు రైల్వే డివిజన్కు చెందిన రైల్వే సీఐ కుమ్మరి షాలివాహన వర్గానికి చెందిన సతీష్ కుమార్ అనుమానాస్పద మరణంపై ప్రభుత్వం పూర్తిస్థాయి దర్యాప్తు చేయాలని షాలివాహన సంఘ నాయకులు డిమాండ్ చేశారు డోన్ షాలివాహన సంఘానికి చెందిన రాజు ఓబులేసు జయరాముడు కుమ్మరి రాజు మీడియాతో మాట్లాడుతూ సాక్ష్యాల కోసం ఉన్నతాధికారులను సంప్రదిస్తోన్న సమయంలో సతీష్ కుమార్ అకస్మాత్తుగా మృతి చెందడం వెనుక కుట్ర ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేశారు ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తుల ప్రమేయం ఖచ్చితంగా వెలికి తీయాలని కోరారు ముఖ్యంగా సీఐ హత్య జరిగి ఉండే అవకాశంపై సీఎం చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్ ప్రత్యేక దృష్టి పెట్టి నిందితులను కఠినంగా శిక్షించాలని సంఘ నాయకులు విజ్ఞప్తి చేశారు శాలివాహన సామాజిక వర్గం ఆర్థిక రాజకీయ ఉద్యోగ రంగాల్లో ఎదుగుతున్న సమయంలో ఇలాంటి సంఘటన జరగడం బాధాకరమని వారు పేర్కొన్నారు కార్యక్రమంలో ఆంజనేయులు న్యాయవాది రమణయ్య గిడ్డయ్య శేషు ఫోటో స్టూడియో రమేష్ రంగడు ఓగులపతి రాధాకృష్ణ చెన్నకేశవులు తదితరులు పాల్గొన్నారు పత్తికొండ నివాసి మా సోదర సమ్మానుడు ఈ సిబిఐ ఎంక్వైరీకి టీటీడీ పరకమణిలో సిబిఐ ఎంక్వైరీకి తిరుపతికి విచారణకు హాజరు బయలుదేరుతుండగా ట్రైన్లో దారుణ హత్యకు గురయ్యాడు ఈ హత్యను మేము శాలివాహన సంఘం తరఫున ఖండిస్తూ అతడి కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము అలాగే మా కుల సంఘం నాయకులు రాష్ట్ర నాయకులు తుగ్గిలి నాగేంద్ర గారి ఆధ్వర్యంలో రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా ఉంది ఆ ధర్నాకి భారీ ఎత్తున శాలివాహన సోదరులందరూ కూడా తరలి రావాలని చెప్పి మనవి చేసుకుంటున్నాము కర్నూలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా ఉంది రేపు మార్నింగ్ దానికి ఈ డోన్ నియోజకవర్గం నుండి కుమ్మరి సోదరులందరూ కూడా తరలి రావాలని చెప్పి ఈ యూట్యూబ్ ఛానల్ తరఫున మనవి చేసుకుంటున్నాం మీకు ఏమిటంటారు ఆ విచారణలో మొన్న ఆరో తరగతి ఆరో తారీఖున సిబిఐ విచారణ జరిగింది దానికి సతీష్ కుమార్ గారు అక్కడికి వెళ్ళి వారికి సహకరించినాడేమని చెప్పి ఒక అనుమానంతో ఈ అత్త జరిగిండొచ్చు అని చెప్పి ఆ ఒక అనుమానం ఉంది వాళ్ళ బ్రదర్ కూడా అదే వ్యక్తం చేశాడు అక్కడ వాళ్ళ బ్రదర్ కు నాకు ప్రాణహాని ఉంది దీని మీద ఎప్పుడైనా విచారణకు వస్తే నాకు ప్రాణహాని ఉంది అనేది ఒక అనుమానం విడిపించాడని చెప్పి వాళ్ళ తమ్ముడు కూడా తెలియపరచడం జరిగింది కుమ్మరి ఈ మా కుమ్మరి కులంలో మేము ఉండేదే జనాభా తక్కువ దాంట్లో ఇప్పుడిప్పుడే ఆర్థికంగా కానీ వ్యాపార పరంగా గాని ఉద్యోగ పరంగా కాని ఇప్పుడిప్పుడే కాస్త ఎదుగుతున్నాము ఒక నీతి నిజాయితీగా ఉద్యోగం చేస్తూ ఒక అవినీతిని అడ్డుకోవడానికి ప్రయత్నించినందుకు మా కుమ్మరి ముద్దు బిడ్డని హత్య చేసినందుకు మేము చాలా చింతిస్తూ బాధపడుతున్నాము ప్రభుత్వాన్ని ఖచ్చితంగా హత్యకు ఎవరైతే బాధ్యు వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం తరఫున లాభం చేరు సతీష్ కుమార్ గారు ఎంతో ఎన్నో కాలంగా తిరుపతి టీడీపీలో పనిచేశారు ఎంత నిస్వార్థంగా పనిచేశారంటే చిన్న చీమగూడ హని చేయని వ్యక్తి అట్లాంటి వ్యక్తి అంత నిజాయితీల ఆఫీసర్ కాబట్టే దాదాపు ఏడు సంవత్సరాలు టీడీడి పైననే పనిచేశారు ఆ ఊరవలేని వ్యక్తులు ఈ ఈ కేసులు ఇరికించి ఆయనకి లాస్ట్కి మర్డర్ ప్లాన్ చేసి జీవత్సంగా తయారు చేసి మొన్న కోర్టుకి హాజరవుతుంటే రైల్లో చంపేసి బయటకు చేసినారు ఎందుకంటే మన సమాజంలో మా కులము చిన్న కులం కాబట్టే ఈ కేసు ఎవరికి తెలియకోకుండా దీన్ని నిర్వీర్యం చేయాలని చూస్తున్నారు పెద్దలు దయచేసి ఆ కేసు తోడి దాన్ని ఎవరు శిక్షకులు ఎవరు ఏం కదా అన్ని తెలుసుకొని వాళ్ళకి శిక్ష పడే చేయాలని కోరుకుంటున్నాము మరొకసారి మీడియా మిత్రులు అందరికీ తెలుసుకొని ఆ కేసు పూర్వపేతలు అన్నీ తెలుసుకొని కంపల్సరిగా మా బావకు న్యాయం చేయాలి మా బావ పిల్లలకి న్యాయం జరగాలి చిన్న పిల్లలు వాళ్ళ కుటుంబం అంతా మా బావ పైన ఆధారపడి ఉంది దయచేసి అందరూ గమనించండి ఏ ప్రభుత్వమైనా కానీ ఏ ప్రభుత్వమైనా కానీ శిక్షలు ఎవరిని కానీ వదిలిపెట్టకోకుండా ఏ ప్రభుత్వంలో ఉన్నాను ఆ ప్రభుత్వం కాదు ఈ ప్రభుత్వం కాదు ఎవరైనా కానీ లోకేష్ అన్న చిన్న చిన్న వాళ్ళకి సమస్యలు తీరుస్తున్నాడు కదా మా బావకి న్యాయం చేయండి మీరు చూడండి ఈ వీడియో చూడండి చూసి మా బావకు న్యాయం చేయండి ఒక నీతి ఆఫీసర్ ఆఫీసర్ని పొట్టన పెట్టుకున్నారు దయచేసి చూడండి సార్ చూసి న్యాయం చేయండి చిన్న పిల్లలు ఉన్నారు సార్కి మా బావకు దయచేసి అందరు గమనించండి ఇంతతో ముగిస్తున్నాను కంపల్సరిగా ప్రభుత్వం తరన తరఫున మా అక్కకు మా అక్కకు జాబ్ కావాలి జాబ్ మేము ఆశిస్తున్నాం ఆ వాళ్ళు పిల్లలు చిన్న పిల్లలు మా మా బావలేదే వాళ్ళు బతకలేరు కాబట్టి ఆయన చంపేసినారు కాబట్టి ఆయన ఉద్యోగం మా అక్కకు రావాలా కంపల్సరిగా రావాలి ప్రభుత్వం స్పందించి మా అక్కకు మా అక్క వాళ్ళ ఫ్యామిలీకి మా బావ వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం చేయాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తూ మేము ఎప్పటికైనా ఈ సంఘం తరఫున మా బావకి పోరాడతాం అందరూ కలిసి గట్టుగా పోరాడతాం మా బాబుకి న్యాయం చేసేంత వరకు మేము నిద్ర సంస్కృతి అభివృద్ధి చెందడం కోసము గతంలో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఒకప్పుడు ఒక ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు కొన్ని కారణాల వల్ల మళ్ళీ అట్టడుగు స్థాయికి పోవడం జరిగింది ఈరోజు అన్ని విషయాల్లో కూడా ఆర్థికంగా అయితేనేమి రాజకీయంగా అయితేనేమి ఉద్యోగాలు అన్ని విషయాల్లో అట్టడుగు స్థాయిలో పోవడం జరిగింది అట్లాంటి స్థితిలో ఇప్పుడిప్పుడే కోలుకుంటూ ఈ సామాజిక వర్గం ఏదైతే కుమ్మర శాలివాహన సామాజిక వర్గం ఏదైతే ఉందో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి దశలో అంటే రాజకీయంగా కానీ చదువుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ వ్యాపార వ్యాపార పరంగా కానీ ఎదుగుతూ ఎదుగుతూ ఒక గుర్తింపు తెచ్చుకుంటున్నటువంటి తరుణంలో ఒక నీతి నిజాయితీ నికాసైనటువంటి మనస్తత్వంతో ఒక సిఐ సిఐగా ఉన్నటువంటి వ్యక్తి తిరుపతిలో పరకామణిలో జరిగినటువంటి ఒక ఉద్యోగం చేస్తూ అక్కడ జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ ని ఆయన హ్యాండ్ హ్యాండిల్ చేసి దానికి మన ఎవిడెన్స్ కోసం సిబిసిఐడి ఎంక్వైరీ కోసం ఈరోజు ఆయన అంటే ఆరో తారీఖు వెళ్ళి కొంత సమాచారం ఇవ్వడం మళ్ళీ తర్వాత పదమూడవ తారీఖు మళ్ళీ కొంత సమాచారం ఇవ్వడానికి వెళ్తూ ఉంటే కొంతమంది దుష్ట శక్తులు ఈ ఏ విధంగా అయితే ఏ ఏదో రకంగా వాళ్ళ విషయాలు బయటకు వస్తాయని చెప్పేసి ఇతన్ని కాపు కాసి వెంటాడుతూ అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి వెంటాడుతున్నారు ఇతన్ని అంటే ఒక సిఐ పనిచేస్తున్నటువంటి ఇతనికే రక్షణ లేకుండా పోతుంది అంటే ఇది సభ్య సమాజం తల దించుకోవాల్సినటువంటి అవసరం కాబట్టి ఈ విషయాన్ని మేము నేను కూడా తోటి శాలి ఖండిస్తున్నాను ఇట్లాంటి సంఘటనలు పున కాకుండా ఆ సిఐ గుంటకల్లు జాబ్ చేసుకుంటూ తిరుపతి ఏదో అది మన కోర్టు వాయిదా ఉంటే ఎల్లుతుంటే అది గట్టిగా చెప్తున్నాడు బాగా బీసీ నాయకుడైనా ఎడబడకుండా గట్టిగా చెప్తున్నాడు ఈ మన ట్రైన్లో పోయే వాడిని ఫాలో అయ్యి అత్త చేసిన వాళ్ళని ఖచ్చితంగా జోషిని చేసి ఖచ్చితంగా వాళ్ళకి నా నాయ చేయాల వాళ్ళ కుటుంబానికి వాళ్ళని మాత్రము ఎట్టి వర్షతుల గవర్నమెంట్ చీర తీసుకొని న్యాయం చేయకపోతే మేము ఎక్కడి వెక్కల ఏ తాలూకలో ఏ తాలూకాల జిల్లాల వేడుగా ధరన బాగా భారీ ఎత్తున పెట్టి ఇది అయితే మాత్రము చాలా ఘోరము మా బీసీ నాయకుడు బీసీ నాయకుడు అయినా శాలవాణ సోదరుడు కుమ్మరి కుమ్మరి సతీష్ కుమారు అయినా ఒక బీసీ నాయకుడు సిఐగా ఎదగడము తప్ప సిఐ ఎదగడం తప్ప కరెక్ట్ గా అలా పట్టుకోవడం తిరుపతిలో జరగడం తప్ప ఒక కరెక్ట్గా కోర్టుకోవడం తప్ప ఇది దీనికి బలమైన నాయకులు కలిసి మాయము హత్య చేయడము కరెత